హాయ్ అండి, మా ఇంట్లో ఉన్న ఒక క్యూట్ puppy ని మీకు పరిచయం చేస్తానండి. వాడి పేరు టామీ. టామీ చాలా అందగాడండి. వాడిని చిన్నప్పుడే మేము అడాప్షన్కి ఇచ్చేసాము. కానీ వాళ్ళు 5-6 మంత్స్ పెంచుకొని మళ్ళీ మాకు రిటర్న్ ఇచ్చేసి వెళ్ళారు. వాళ్ళు వస్తారు తీసుకెళ్తారని నేను చాలా వెయిట్ చేశానండి. టామీ మాతో కలవలేక, మిగతా puppies తో కలవలేక, వాళ్ళని మర్చిపోలేక చాలా సఫర్ అయిందండి. అసలు ఫుడ్కి వచ్చేది కాదు, ఆడుకోవటానికి వచ్చేది కాదు. ఎంత ప్రేమగా దగ్గర తీసుకున్నా దూరంగా ఉండి వాళ్ళ కోసం ఏడుస్తూ బాధపడేది. తర్వాత చిన్న చిన్నగా మేము చూపించే ప్రేమ వల్ల అలవాటయ్యి మిగతా puppies తో కూడా చాలా కలుస్తూ ప్రేమగా ఆడుకుంటూ వాటితో కలిసిపోయిందండి. ఒక్క మాటలో చెప్పాలంటే మా ఇంట్లో రౌడీ డాన్ అండి. ఎంతటోళ్ళు వచ్చినా సరే డేర్గా నిలబడుతుంది తప్పితే టామీకి భయం అనేది తెలీదు. చూడటానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ డేర్ ఎక్కువ అండి. ఏమైనా బయట puppies వచ్చినా ఎవరన్నా వచ్చినా చాలా డేర్ ఎక్కువ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.